గత 3 రోజుల కిందట రాష్ట్ర వ్యాప్తంగా అకాల వాన సంభవించి 24 గంటలు వచ్చినటువంటి భయంకరమైనటువంటి తుఫాను వల్ల ప్రత్యేకించి ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. చేతికొచ్చినటువంటి వరి పంట, పత్తిని మరి ఏరుకోవడానికి, కోసుకోవడానికి సిద్ధమైనటువంటి టైంలో మరి ఈ వాన రావటం అనేది రైతన్నకు తీరలేని నష్టం చేకూర్చింది. ప్రత్యేకించి చెరువు కింద పారకం ఉన్నటువంటి రైతులు కానీ, బావుల కింద పారకం ఉన్నటువంటి రైతులు కానీ వరి పంట ఎకరానికి 20-25 వేల రూపాయలు పైసలు పెట్టుబడి పెట్టి మరి ఒక 2-3 రోజులైతే కోత కోసి ధాన్యాన్ని అమ్ముకునేటువంటి పరిస్థితులలో నోటికాడికి వచ్చినటువంటి ఈ పంటను మరి అకాల వర్షం చాలా విధ్వంసం చేసి మరి నష్టం చేకూర్చింది. అట్లనే కొన్ని వందల వేల ఎకరాలు పత్తి కూడా మరి డ్యామేజ్ అయిపోయింది, నల్లబడిపోయింది. మొక్కజొన్న పరిస్థితి కూడా ఆ విధంగానే ఉన్నది. కేవలం 15-16 క్వింటాలు మాత్రమే మొక్కజొన్న కొంటాము, ఎకరానికి మిగిలిన మేము కొనలేమని సర్కారు చెప్తా ఉంది. ఈ తీవ్రమైనటువంటి నష్టం ఏదైతే సంభవించిందో దీన్ని మరి ప్రతి గ్రామంలో పాలకుర్తి నియోజకవర్గంలో పెద్దలు దయాకర్రావు గారి సూచనల మేరకు ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అధికారులను వెంటబెట్టుకొని ప్రతి గ్రామానికి వెళ్ళి వరి ధాన్యం పంట ఎంత నష్టం జరిగింది, పత్తి ఎంత నష్టం జరిగింది, మొక్కజొన్న ఎంత నష్టం జరిగింది, రోడ్లు ఎక్కడ డ్యామేజ్ అయినాయి, ఎక్కడెక్కడ ఇండ్లు కూలిపోయినాయి అనే వివరాలన్నీ కూడా గవర్నమెంట్కు అందజేయటం కోసం కార్యాచరణ స్టార్ట్ చేయటం జరిగింది. కానీ నిన్నటికి నిన్న గౌరవ శాసనసభ్యురాలు యశస్విని గారు ఒక 2-3 కల్వర్ట్లు సందర్శించి వెళ్ళటం అనేది జరిగింది. కానీ చాలా దురదృష్టకరం, ఎక్కడ తీవ్రమైనటువంటి పంట నష్టం జరిగినా రైతుల దగ్గరికి కానీ పంట చేల దగ్గరికి వెళ్ళకపోవటం బాధాకరం. దీంట్లో ఇప్పటి వరకు వ్యవసాయ అధికారులు గ్రామాలను సందర్శించి ఏఓ కానీ, తర్వాత ఏడీ కానీ, తర్వాత డిఏఓ కానీ కనీసం గ్రామాల్లో వెళ్ళి ఏమాత్రం మెసేజ్ చేయకుండా వట్టిగానే ఒక లెక్కలు రాసి ఇవ్వటం అనేది దురదృష్టకరం. తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి ప్రతి గ్రామంలో ప్రభుత్వ అధికారుల యంత్రాంగంతో సూక్ష్మ స్థాయి సర్వే నిర్వహించి వరి ఎంత నష్టపోయింది, ఎన్ని ఎకరాలు నష్టపోయింది, ఎంతమంది రైతులది నష్టపోయింది, అట్లనే పత్తి, మొక్కజొన్న తదితర అంశాలకు సంబంధించి లెక్క తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ చాలా ఇండ్లు కొన్ని కూలిపోయినాయి, కొన్ని రోడ్లు డ్యామేజ్ అయినాయి. వీటన్నిటిని లెక్క తీయాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ అధికారులు ఎవరు కూడా ఇప్పటివరకు రాలేదు. తూతు మంత్రంగా ఎక్కడో కూర్చొని ఒకరిద్దరు తెలిసినటువంటి వ్యక్తుల ద్వారా డేటా కలెక్ట్ చేయడం అనేది జరిగింది. అది మేము తప్పుడు లెక్కలుగా మేము గవర్నమెంట్ను తెలియజేస్తున్నాం. గవర్నమెంట్కి కలెక్టర్ గారు, డిఏఓ గారు స్పందించి ప్రతి గ్రామానికి తప్పనిసరి ఏఓ కానీ మండల టీం ఒకటి ఉంటుంది, ఆ మండల టీం వెళ్ళాలి, ఇంజనీరింగ్ అధికారులు వెళ్ళాలి, వ్యవసాయ అధికారులు వెళ్ళాలి, రెవెన్యూ అధికారులు వెళ్ళాలి, పంచాయతీరాజ్ అధికారులు వెళ్ళి ఎక్కడెక్కడ ఏం నష్టం జరిగిందో తీయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. కానీ ఈ అకాల వర్షం అనేది ఇక చూడండి మీరు, ఇక్కడ సుమారుగా ఇటు నుంచి ఇక్కడ వరకు ఎన్ని ఎకరాలు మరి వరద వల్ల కొట్టుకుపోయిందో, అది నష్టం జరిగిందో ఒకసారి ఆలోచన చేయండి. ఇంకో వారం 10 రోజులు అయితే కోత కోసే వరి ఇది. అగో అటు పక్కన కోయడానికి ఎట్లా సిద్ధంగా ఉన్నాయి, అగో ఆ పైన ఎట్లా సిద్ధంగా ఉన్నాయి, ఇగో ఈడ ఎట్లా డ్యామేజ్ అయిందో దీన్ని ఒకసారి అంచనా వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కానీ అధికారులు స్పందించి చేయకపోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఆందోళన చేస్తుంది. ఏదో తూతు మంత్రంగా చేసినాం, ఒక 2-3 కార్యక్రమాలకు పోయి చేసినట్టు కాకుండా ఈ మన దేశము మరి రైతు మీద ఆధారపడినటువంటి దేశము, రైతు ఏడ్చిన రాజ్యం ఎన్నడూ నిలబడలేదు, రైతు కంట్లో కన్నీరు వచ్చినటువంటి రాజ్యం ఎన్నడూ నిలబడలేదు. మరి అట్లాంటి రైతుకు అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితులలో గవర్నమెంట్ స్పందించాలి. తక్షణమే ఎకరానికి 25,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనుకోని ప్రకృతి వైపరీత్యాల వల్ల సంభవించినటువంటి ఈ వానల వల్ల కానీ, గాలి దుమారం వల్ల కానీ, ఇతర ఏ విధంగా సంభవించిన ఎకరానికి 25,000 ఇవ్వటం జరిగింది. పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయినటువంటి దానికి ఎకరానికి 25,000 ఇవ్వాలి. పాక్షికంగా డ్యామేజ్ అయినటువంటి దానికి ఎకరానికి కనీసం 10,000 రూపాయలు ఇచ్చి రైతును ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఇతరులు కూడా క్షేత్రస్థాయిలో సూక్ష్మమైనటువంటి సర్వే నిర్వహించే అధికారులను ఖచ్చితమైన సమాచారం తెప్పించుకొని రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తాం.